హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యాక్చువల్గా భోగి రోజు అయితే వీడియో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఒక లాంగ్ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఈ వీడియో కూడా చాలా సరదాగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ 4 వారాల నుంచి రజనీ అక్క శివాలయంకి వెళ్దాం, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, వెళ్దాం రండి రండి అంటుంది. కానీ ఈ సంక్రాంతి పనులు తెలిసిందే కదండి, ఆ రోజుకి ఎక్కడికొకడికి షాపింగ్కి వెళ్ళడం అని, ఇంట్లో క్లీన్ చేసుకోవడం అని ఇలా జరుగుతుందండి. అందుకే ఎక్కడికి వెళ్ళలేకపోయాము. ఈ వారం అయితే తప్పకుండా వెళ్దామని చెప్పి నిన్ననే అన్నీ చేసేసుకున్నామండి. అందుకే సోమవారం అయితే శివాలయంకి అయితే వెళ్ళామండి. మా గార్డెన్లో మాత్రం మంచిగా పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ వింటర్ సీజన్ అని కాదు కానీ చామంతులు అయితే చాలా ఎక్కువ ఉంటున్నాయండి. రోజు దీపం పెట్టుకుంటున్నాము, రోజు కోస్తున్నాం కూడా, అయినా సరే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చూడండి, ఈ సేమ్ పచ్చిమిర్చి ఇంకా దీని అయిపోయింది అనమాట పని. మొత్తం చెట్టు అంతా కూడా వాడిపోయినట్టు అయిపోయింది. పండ్లు అయితే ఉంచాము, ఎందుకంటే ఏదన్నా పచ్చడి చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి. ఇక మేమైతే ఆ రోజు మార్నింగ్ పిల్లల్ని త్వరగా రెడీ చేసి మేము కూడా రెడీ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నామండి. పెట్టిన తర్వాత ఈరోజు టిఫిన్ నిన్న రుబ్బు నానబెట్టడం మర్చిపోయామన్నమాట. పప్పు నానబెట్టడం, రుబ్బు ఏమీ లేదని చెప్పి రైస్ వండేసి పులిహోర అయితే కలిపానండి. ఈ పులిహోర ఎలా కలిపానంటే, నేను మొన్ననే ఒక పులిహోర మిక్స్ అయితే తీసుకున్నాము బయట, ఎలా ఉంటుందో చెప్దాం అని ట్రై చేద్దామని చెప్పి ఇదైతే తీసుకున్నాను. వీటిలో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడరంటండి, న్యాచురల్గానే వస్తాయంట. కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం కావాలనుకుంటే ఇంకొన్ని తాలింపు సరుకులు అయితే వేసుకోవచ్చు. మొత్తం ఉప్పు పులుపు అంతా కూడా సరిపోయింది, ఏమీ వేయవసరం లేదు. పిల్లలకి ఇష్టమైతే జీడిపప్పు పలుకులు వేసుకుని మనం తాలింపు అయితే వేసుకోవచ్చు. అన్నీ ఉన్నాయండి ఇందులో, కరివేపాకు ఉంది, ఎండుమిర్చి, తాలింపులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి, మాకు కూడా చాలా నచ్చింది. చక్కగా మంచి బంగాళదుంప కర్రీతో తింటే ఇంకా బాగుంటుంది. ఇక దీపం అది పెట్టేసుకుని మేమైతే వెళ్ళిపోయాము. వెళ్ళినప్పటికి కొంచెం లేట్ అయిందండి, పిల్లలతో ఇవన్నీ చేసుకుని వెళ్ళినప్పటికీ. మేము ఎలా ఉన్నా మా పిల్లలు మాత్రం ఎక్కడికన్నా అంటే ఎంత కంగారో. మేము ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాం, వాళ్ళైతే వెళ్ళిపోయి మమ్మల్ని పిలుస్తూ ఉన్నారండి, ఆడుకుంటూ ఉన్నారు చూసారు కదా. వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు అనమాట రెడీ అయిపోయి. అలాగే రజనీ అక్క కూడా ఫోన్ చేస్తూ ఉంది. ఇక వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత వెంటనే ఆటో అయితే వచ్చింది, వెంటనే ఎక్కేసాము. అస్సలు ఫ్రీ బస్సులు ఎన్ని వచ్చినా కూడా మేమైతే ఎక్కాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా ఖాళీ ఉండట్లేదండి బాబు. ఈ సింహాచలం వెళ్ళడానికి చాలామంది లేడీస్ వెళ్తున్నారనమాట రోజు, అస్సలు బస్సులు ఖాళీ ఉండట్లేదు. అందుకే మేమైతే బస్సు అయితే ఎక్కడం మానేసాము.
ఇక ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా ఆటోనే. సింహాచలం వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పదండి, ఎందుకంటే అక్కడికి డైరెక్ట్గా ఆటోస్ అయితే ఉండవు, ఇంకా డైరెక్ట్ బస్సులు ఉంటాయి కాబట్టి ఎలాగో అలా వెళ్ళాలి. ఇక గుడికి అయితే వెళ్ళిపోయామండి. ఇది మా ఊరు పక్కనే జస్ట్ 1.5 కిలోమీటర్ అంతే. చాలా బాగుంటుంది. ఇది పురాతనమైన ఆలయం అంటండి. ఎప్పుడో 10 సంవత్సరాల క్రిందటైతే వచ్చానండి. అప్పుడు బాగా పాతబడి అయితే ఉందన్నమాట. ఇప్పుడు కొన్ని మరమ్మతులు అయితే చేశారు, ఎందుకంటే పురాతనమైన గుడి కదండి. కొంచెం బాగా బేట్లు అవి వచ్చేస్తే దీన్ని మళ్ళీ రీమోడలింగ్ అది చేసి చాలా బాగా చేశారంటండి. చక్కగా టైల్స్ అవి వేసి కలర్స్ అవి వేసి గుడి ఇప్పుడు కొత్తదనంలా కనిపిస్తుంది. చాలా బాగుందండి. చుట్టూ కూడా ప్రాంగణం అయితే ఎక్కువ, మనం చక్కగా ప్రదక్షిణ చేసుకొని పండగలకి అప్పుడు రావడానికి కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో అయితే చాలా ఎక్కువ మంది వస్తారండి ఇక్కడికి. మనం గుళ్ళోకి వెళ్ళగానే ఫస్ట్ అమ్మవారి దర్శనం ఇస్తారు. అలాగే ఒక పక్క వినాయకుడు కూడా ఉంటారు. మధ్యలో శివలింగం అయితే ఉంటుందండి. ఈ శివలింగం కూడా స్వయంభూగా వెలిసిందే. అలాగే ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని విగ్రహాలు కూడా స్వయంభూగా వెలిసినట్టే కనిపిస్తాయండి. సగం సగం చెక్కేసి అలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పురాతనమైనవన్నీ చెప్తూనే ఉన్నారు కదండి. ఇంకా మేము లేట్గా వెళ్ళాం కదండి, అందుకే ఎవరూ లేరనమాట. మేము ప్రశాంతంగా ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాము. మా పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారండి. వాళ్ళకి సెలవులు ఇచ్చేసారు కదండి, ఇక అందుకే వాళ్ళని కూడా తీసుకొచ్చాము. లేకపోతే స్కూల్కి వెళ్తే ప్రశాంతంగా మేము ముగ్గురమే వద్దాం అనుకున్నాము, కానీ పర్లేదు వాళ్ళు కూడా చక్కగా ఆడుకుంటున్నారు. కానీ చాలా అల్లరి చేసేస్తున్నారండి. గుడికి వచ్చినా కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. బయటికి వెళ్తున్నారు, లోపలికి వస్తున్నారు. ఇంకా పిల్లలంటే తప్పదు కదండి, తెలిసిందే. పంతులు గారు కూడా జస్ట్ అప్పుడే వెళ్ళిపోయారు, అందుకే మేము మామూలుగా దండం పెట్టేసుకుని అయితే వెళ్ళాము. చూడండి శివలింగం చాలా చిన్నది, నునుపుగా కూడా ఉండదండి, కొంచెం వేరే షేప్లో అయితే ఉంటుందన్నమాట. శివలింగము చాలా చిన్నది. దాని చుట్టూ ఇప్పుడు పెద్దగా అయితే కట్టారండి. అంటే అభిషేకం అది చేసుకుంటాం కదా, అందుకే జస్ట్ అప్పుడే అభిషేకం అది కూడా అయింది. చూడండి చక్కగా అలంకరించారు గుడంతా కూడా. యాక్చువల్గా అయితే లోపలికి రాకూడదు, కొంచెం ఆ పంతులు గారిని పర్మిషన్ అడిగి లోపలికైతే వచ్చానండి. చూడండి గుడి ఎలా ఉందో, పైన అంతా కూడా చాలా బాగుందనమాట. మంచి నిశ్శబ్దంగా కూడా ఉంది. పైన ఇంకా అలాగే వీటి లోపలికి కూడా ఏదో కిటికీలా అయితే ఉందండి. నేను ట్రై చేశాను తీయడానికి, కానీ నాకైతే కనిపించలేదు. కొంచెం హైట్గా అయితే ఉందన్నమాట. అప్పట్లో గుళ్ళు ఇలాగే ఉండేవి కదండి. చూడండి ఫోన్లో తీయడానికి కూడా ట్రై చేశాను కానీ మొత్తం చీకటిగా అయితే ఉండింది. ఇప్పుడైతే మా పాట అయితే వినేయండి, బాగోపోతే ఏమనుకోవద్దు.
కఠోరమైన శ్రమలలో భరింపజాలము మారా, దేనికైనా చేటు తొలగు మార్గమేదో చూపరా ప్రభో భలే వినోదం రారా శంభో. నమో హర హర నటరాజా, నమో హిమగిరి మహారాజా.
గుడి అంతా సైలెంట్గా ఉంది కదండి. చాలా రీసౌండ్ వస్తుందన్నమాట. అందుకే చాలా స్లోగా అయితే పాడాము. పాట ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. అలాగే ఇక్కడ పక్కనే నవగ్రహాలు అవి కూడా ఉన్నాయన్నమాట. చెప్పాను కదండి, లేట్ అవ్వడంతో మొత్తం అన్నీ క్లోజ్ చేస్తారు. 10, 10:30 అయిపోయిందండి. ఇక కొంతసేపు అలా అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. కొంచెం ప్రశాంతంగా వచ్చాం కదా, గుడిలో కూర్చుందామని చెప్పి. ఇదైతే శివుడికి అభిషేకం చేస్తే వచ్చిన మూల్యం ఉంటుంది కదండి, అదైతే ఇక్కడ ఉంటుందన్నమాట. దారిలో అయితే ఎక్కడ పెట్టలేదు. చూడండి, 3 రోజుల నుంచి అసలు ఎండే లేదు, కానీ ఈ రోజు మాత్రం ఎండ వచ్చిందనమాట. మాకైతే చాలా గాలి ఎక్కువ వేస్తుందండి, బీభత్సమైన గాలి అనమాట. ఇక ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఆ రోజంతా చక్కగా అలా గడిచిపోయింది. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. భోగి రోజు మంట వేయడానికి మా వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే మంట అయితే రెడీ చేసేస్తున్నారండి. ఎందుకంటే రేపు మంగళవారం, అలాగే మంగళవారం కూడా ఏమీ చేయరు. అలాగే మా ఊర్లో ఏంటంటే పంచమడపలని ఉంటాయండి. పండగకి ముందు వచ్చే వారం అంటే మంగళవారం పంచమడపలు అని చేసుకుంటారు. దాని ప్రాసెస్ అయితే నాకు అంతగా తెలీదు, ఈసారి కనుక్కుని అయితే చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. పంచమడపలు చేసుకున్నప్పుడు ఎవరు కూడా మిగతా వాళ్ళు చేసుకోకూడదండి, పనులు అవి చేసుకోరనమాట. మొత్తం ముందు రోజే చేసేసుకుంటారు. అందుకే సోమవారం సాయంత్రమే ఇలాగా మంట కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, ఏకంగా ఎన్ని కర్రలు అయితే వేశారంటే పాపం వాళ్ళు చాలా కష్టపడ్డారు. మధ్యాహ్నం నుంచి కూడా మోస్తూనే ఉన్నారండి. తాటి చెట్లు అన్నీ కూడా నరుక్కొచ్చి వాటిని మోసుకొచ్చి సైకిళ్ళతో వాటితో అవన్నీ కూడా చేస్తున్నారు. ఈరోజే లాస్ట్ రోజు కాబట్టి మేము కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నామండి. మొత్తం అన్నీ అయిపోయాయి అనమాట క్లీనింగ్. జస్ట్ ఈ బయట ఈ లాంజ్ ఒక్కటే కడగలేదు, అందుకే ఇక్కడ కడుగుతున్నానండి. కడిగేస్తే అలాగే గేట్ కూడా క్లీన్ చేసేస్తే ఇక మా పని అయిపోతుందనమాట. చూడండి ఎంత గాలి వేస్తుందో, చాలా గాలి వస్తుంది అనమాట. మాకైతే ఈవినింగ్ అయితే చాలు చాలా చలి ఎక్కువ వేస్తుంది. ఇక పాలు కూడా వచ్చేసాయి, ఈవినింగ్ టైం పాలు. చలికి చాలా తొందరగా పాలైతే తీసేసుకుంటున్నాము. ఇక గేట్ క్లీన్ చేయడం కూడా అయిపోయిందండి. ఓన్లీ బయటే కడగాలన్నమాట. అవన్నీ అయిన తర్వాత బయట కూడా కడిగేసి పిల్లలకి స్నానం చేయించేసి ఇంకా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకునే ఉంచుకుంటున్నాము. మొత్తం 3 డోర్స్ కూడా వేసేస్తున్నామండి, ఎందుకంటే చాలా చలిగాలి వచ్చేస్తుంది. నిజంగా ఇదంతా కడుక్కొచ్చేటప్పటికి నా నడుము లాగేసిందండి బాగా. ఇంకా కల్లాపు వేసి ముగ్గు కూడా అలా అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది, జస్ట్ 6 అవుతుంది అంతే, అయినా కూడా చీకటి అయిపోయింది ఫుల్గా. నేను ఒక పక్క కల్లాపేసి ముగ్గు పెడుతుంటే అక్క అయితే పొయ్యి అయితే అలుగుతుందండి. పొయ్యి అలికేసి పొయ్యిని కూడా చక్కగా అలంకరించేస్తుంది.
మా పొయ్యి మాకు జస్ట్ షో పీస్లా అయితే ఉంటుందండి, దాన్ని యూజ్ చేసిందే లేదు. ఎందుకంటే టైం అస్సలు కుదరట్లేదండి. అయినా బయట కూర్చుని వంట చేయాలన్నా కూడా చాలా టైం అయితే పడుతుంది. మా నలుగురికి ఎందుకు ఇంత టైం వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా గ్యాస్ మీదే వండేస్తున్నాము. జస్ట్ ఒక తవ్వకి రెండు తవ్వలకి పొయ్యి మీద వంట చేసి అక్కడే కూర్చోవాలంటే నా వల్ల అయితే కాదండి. అక్కకైతే ఇష్టం, కానీ తను మిషన్ మీదే ఉండడం, వంట నేను చేయడం వల్ల పొయ్యి అయితే అంటించట్లేదు. డాడీ మొన్న వచ్చినప్పుడు కంపలు కూడా తీసుకొచ్చారండి. ఓకే అండి, ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ చిన్న లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ మాకు ఎంతో పుషప్ని అయితే ఇస్తుంది. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you for watching. Bye.